ప్లీజ్ ఫ్రెండ్స్, నేను చేస్తున్న దానికి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను WhatsApp number అన్ని డీటెయిల్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ శారీ కాస్ట్ వచ్చి 1300.
ఓకే ఫ్రెండ్స్, చూసారా, ఇది పళ్ళు అనమాట. ఈ క్లాత్ వచ్చేసరికి జార్జెట్ క్లాత్, దానిపైన ఏంటంటే మిర్రర్ వర్క్ వచ్చింది. ఒకసారి మిర్రర్ వర్క్ కూడా మీకు చూపిస్తాను దగ్గర నుంచి చూడండి. మిర్రర్ వర్క్ వచ్చింది, దీని మీద మళ్ళీ ఎంబ్రాయిడింగ్ కూడా వచ్చింది, కుందన్స్ కూడా వచ్చాయి. మీకు క్లారిటీగా కనపడుతుంది. ఇదంతా హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట. ఇక్కడ కింద వచ్చేసరికి కుందన్స్ అవి కూడా వచ్చాయి. ఇక కట్ వర్క్ కూడా వచ్చింది. క్లాత్ వచ్చేసి జార్జెట్. ఒకసారి శారీ మొత్తం చూడండి. అది వచ్చి పళ్ళు వస్తుంది. ఇందాక మనం చూపించిందంతా పళ్ళు భాగం అనమాట. ఇదంతా పళ్ళు. ఇప్పుడు మనం చూపిస్తుంది వచ్చేసరికి కుచ్చిళ్ళ దగ్గర, ఇదంతా కుచ్చిళ్ళలోకి వస్తుంది అనమాట. చక్కగా మిర్రర్స్ చూడండి, లైటింగ్లో తగా తగా మెరిసిపోతున్నాయి. నైట్ కట్టుకున్నారంటే శారీ ఇక మీరే అట్రాక్ట్గా అయిపోతారు, ఫంక్షన్ మీదే అన్నట్టు అయిపోతుంది. ఇక ఎంత బాగుందో శారీ చూడండి, ఎంత బాగా మెరుస్తుందో, చాలా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి బ్యాక్ వర్క్ వస్తుంది. బ్లౌజ్కి బ్యాక్ సైడు చిన్న వర్క్ లాగా వచ్చింది, హ్యాండ్స్కి కూడా వచ్చింది. దీంట్లో ఇంకా కలర్స్ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయనేది నేను చూపిస్తాను చూడండి. Colours red, pink, sky blue, green, red, blue. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ మీద టిక్ చేసేసి మాకు WhatsApp number ఇస్తాము, పిక్ పెట్టండి, మీకు కొరియర్ చేయటం జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్, కొరియర్ వచ్చేసరికి మీకు కొరియర్ రాగానే ఓపెన్ వీడియో అనేది ఖచ్చితంగా చేయండి. ఏదన్నా డ్యామేజీ ఏదన్నా ఉన్నా ఆ వీడియో మాకు సెండ్ చేస్తే మళ్ళీ మీకు కొత్త పీస్ అనేది మేము సెండ్ చేయటం జరుగుతుంది. ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నేను WhatsApp number ఇస్తాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే మేము మీకు మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాము. Okay friends, bye.